మాచారెడ్డి, కామారెడ్డి రెండు మండలాల మధ్యలో ఉన్నటువంటి వడ్డెర కాలనీలో ఉన్నాం. ఈ గ్రా ఈ గ్రామంలో ఈ ఈ ఈ ప్రాంతంలో ఏర్పడి సుమారు వంద సంవత్సరాలకు పైగా ఈ కాలనీ ఏర్పడ్డది. వడ్డెర కాలనీ ముందు రాళ్ళు అట్లాగే ఇతర పనులు చేసుకొని జీవించినటువంటి సంచార జీవితం గడిపినటువంటి వడ్డెర కాలనీ వంద సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ఇందిరమ్మ కాలనీ కట్టుకొని స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి భూమిని సేద్యం చేసుకుని బతుకుతున్నటువంటి వీళ్ళపైన నిన్న ఐదవ తారీఖు ఆగస్ట్ ఐదున మూకుమ్మడిగా పో పోలీసులు, ఫారెస్ట్ అధికారులు ఇక్కడ వేసినటువంటి మొక్కజొన్న పైన లే ఇక్కడ ఉన్నటువంటి గుడిసెవాసుల పైన దాడి చేసి మహిళలను చూడకుండా దాడులు చేశారు. ఇక్కడ ఉన్నటువంటి మనం గుడిసె సుమారు ముప్పై సంవత్సరాలకి ఈ ఇక్కడనే గుడిసె వేసుకొని జీవిస్తున్నటువంటి వడ్డెర కాలనీకి సంబంధించి ఇక్కడ చాలా మంది ఇక్కడ దాదాపు అరవై డెబ్బై కుటుంబాలు ఈ ఈ కాలనీలో జీవిస్తున్నాయి. వీళ్ళందరూ అనేక సంవత్సరాలుగా బతుకుతున్నటువంటి వాళ్ళపైన అసలు అడవి హక్కుల చట్టం రెండు వేల ఆరు అమలు చేయాల్సినటువంటి ఫారెస్ట్ అధికారులు కానీ ప్రభుత్వం కానీ అమలు చేయకుండా వీళ్ళపైన దాడులు చేయటం అనేది అన్యాయం. వీళ్ళు ఇప్పటికే చాలా సంవత్సరాలుగా వీళ్ళందరినీ ఎస్టీలో చేర్చాలని డిమాండ్ చేస్తున్నా అటు ప్రభుత్వం పట్టించుకోవటం లేదు, సాగు చేస్తున్న భూములకు హక్కులు కల్పించేటువంటి స్థితి కూడా లేదు. అందుకని వీళ్ళ న్యాయమైనటువంటి ఈ భూముల సమస్య పైన ప్రభుత్వం వెంటనే చర్య తీసుకొని వీళ్ళపై దాడి చేసినటువంటి ఫారెస్ట్ అధికారుల పైన కేసులను క్రిమినల్ క్రిమినల్ కేసులు నమోదు చేసి వీళ్ళకు పోడు హక్కులు కల్పించాలా, సాగు హక్కులు కల్పించాలని చెప్పేసి CPIML మాస్ లైన్ ప్రజాపందాగా డిమాండ్ చేస్తున్నాం. కామారెడ్డి జిల్లా మాచారెడ్డి మండలం ఇసాయిపేట గ్రామ శివారులో మనం ఉన్నాం. ఇక్కడ గత నలభై యాభై సంవత్సరాలుగా ఈ ప్రాంతంలోనే బీసీ వెనుకబడినటువంటి అత్యంత నిరుపేదలైనటువంటి వడ్డెర గూడెం ఇక్కడ నిర్మాణమై ఉంది. వంద సంవత్సరాలకు పైగా ఈ ప్రాంతంలోనే జీవించి ఇక్కడ బండలు రాళ్ళు కొట్టుకొని బతికినటువంటి స్థితిలో ఇక్కడ గూడెం ఏర్పడ్డది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పోడు వ్యవసాయం మీద ఆధారపడ్డటువంటి ఈ వడ్డెర గూడెం పైన మూకుమ్మడిగా నిన్న అనగా ఐదవ తారీఖు నాడు ఫారెస్ట్ ఆఫీసర్లు, పోలీసులు అందరూ కలిసి ఇక్కడ ఉన్నటువంటి భూములలో ఉన్నటువంటి పైప్ లైన్లు ధ్వంసం చేసి వ్యవసాయాన్ని ఇక్కడ మొక్క మొక్కజొన్నను కూడా ధ్వంసం చేశారు అవతల కూడా. ఇది మొదటి ఇది ఇక్కడ ఉన్నటువంటి సర్వే నెంబర్ ఏడు వందల ఎనిమిది ఇసాయిపేట రెవెన్యూకి సంబంధించినటువంటి భూమి. దీని ఆనుకొని ఉన్నటువంటి భూమిలో మొత్తం ఇక్కడ వ్యవసాయం చేస్తున్నటువంటి వాళ్ళందరిపైన నిన్న మహిళలను చూడకుండా మహిళలను విపరీతంగా బట్టలు చించేసి వాళ్ళపైన దాడి చేశారు. ఈ ఈ దారుణానికి, ఈ దాడికి పాల్పడ్డటువంటి ఈ ఫారెస్ట్ అధికారులపైన వాళ్ళందరిపైన చర్యలు తీసుకొని నిరుపేదలైనటువంటి వడ్డెరలకు యాభై అరవై సంవత్సరాలుగా ఈ భూమి మీదనే ఆధారపడి బతుకుతున్నటువంటి వీళ్ళందరికీ కూడా హక్కులు కల్పించాలని సందర్భంగా CPIML మాస్ ప్రజాపందాగా డిమాండ్ చేస్తున్నాం. అయ్యా, ఏ ఫారెస్ట్ ఆఫీసర్లారా, అధికారులారా, రెండు వేల ఆరు అడవి హక్కుల చట్టం మీకు తెలియదా? రెండు వేల ఆరు అడవి హక్కుల చట్టం ఎన్నో పోరాటాల ఫలితంగా మనం సాధించుకుంటే ఆ చట్టానికి తూట్లు పడవటం ఏమిటని ప్రశ్నిస్తున్నాం. ఈ ఈ గ్రామంలోనే కాదు, దేశవ్యాప్తంగా చాలా మంది నిరుపేదలైనటువంటి వాళ్లకు ఈ హక్కుల చట్టాన్ని అమలు చేయటానికి అధికారులకు చేతులు రావటం లేదు. రెండు వేల ఆరు అటవీ హక్కుల చట్టం ఏం చెప్తున్నది? డెబ్బై ఐదు సంవత్సరాలుగా మూడు తరాలుగా ఈ ప్రాంతంలో ఇక్కడే జీవనం కొనసాగిస్తే వారు పేదలైతే వాళ్ళకు పది ఎకరాల వరకు హక్కు పత్రాలు ఇవ్వాలని చట్టం చెప్పినా ఆ చట్టాన్ని ఎందుకు అమలు చేయాలని చెప్పేసి మీరు మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ విషయం పైన జిల్లా కలెక్టర్ గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి మేము వీళ్ళ వీళ్ళపై జరిగినటువంటి దాడికి పాల్పడ్డటువంటి వాళ్ళపై చర్యలు తీసుకుని హక్కు పత్రాలు ఇచ్చేంత వరకు వీళ్ళతో మేము కలిసి ఉంటామని, భుజం భుజం కలిపి ఉద్యమాన్ని అందరినీ కలుపుకొని ఈ ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యానికి వ్యతిరేకంగా పోరాడతామని తెలియజేస్తూ హెచ్చరిస్తా ఉన్నాం.